హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. ప్రస్తుత రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, ప్రజలు ఓట్లు వేస్తున్నారు, ప్రజలు తప్పు చేస్తున్నారు, ప్రజలు డబ్బులు తీసుకుంటున్నారు, ప్రజలు సరిగ్గా లేరు, ప్రజలకు ఏమి కావాలో అది వెనుకనే కదా మేము వస్తున్నాము, ప్రజలు తాగుడు ఇష్టపడుతున్నారు కాబట్టి మేము వైన్ షాపులను బార్ షాపులను ఎక్కువగా మేము ఓపెన్ చేస్తున్నాము, ప్రజలు వైలేషన్ను కావాలంటున్నారు కాబట్టి మేము అదే ఇస్తున్నాము అని రాజకీయ నాయక నాయకులు సిగ్గు ఎగ్గు లేకుండా చెప్తున్నారు. నిజానికి రాజకీయ నాయకులు ఏం చేయాలంటే ప్రజలను తన సంతానంగా భావించి ప్రజలను కు తల్లి ప్రేమనివ్వాలి. తల్లి ఏం చేస్తుంది? వాళ్ళ పిల్లలను తన దారిలో తెచ్చుకొనికే వాళ్ళ దారిలో పోతున్నట్లుగా నటించి మళ్ళీ ధర్మం వైపు, న్యాయం వైపు, కరుణ వైపు, ప్రేమ ప్రేమ వైపు, జ్ఞానం వైపు తల్లి తన పిల్లలను తీసుకొస్తుంది. అదేవిధంగా ప్రస్తుత రాజకీయ నాయికా నాయకులు చేయవలసింది కూడా తల్లి పాత్రనే, తల్లిదండ్రుల పాత్రనే. అది మరిచిపోయి ప్రవర్తిస్తున్నారు. నిజానికి ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయికా నాయకులకు తెలియదు. వాళ్ళు అనుకుంటున్నారు రాజకీయం చేస్తున్నాము, రాజకీయాన్ని నడుపుతున్నాము అంటున్నారు. వాళ్ళకు రాజకీయం అంటే ఏంటో తెలియదు. వీళ్ళు రాజకీయము అనే ముసుగు వేసుకున్న ముసుగు దొంగలు వీళ్ళకు. కాబట్టి వీళ్ళను ఈ వాకింగ్ పొలిటీషియన్ వీళ్ళు వీళ్ళు రాజకీయ నాయకులు అని అంటే నిజంగా అసలు వీళ్ళు మూర్ఖులని చెప్తాడు. ఎందుకు చెప్తాడంటే వీళ్ళకు జ్ఞానమే లేదు. ప్రజలను ఏ విధంగా సమస్యల నుంచి, అవసరాల నుంచి, సవాళ్ళ నుంచి బయటపడేయాలో అనే ఆలోచన పరిజ్ఞానమే ప్రస్తుత రాజకీయ నాయకులకు లేదు. అలాంటప్పుడు వీళ్ళను రాజకీయ నాయకులుగా నేను ఎలా భావిస్తాను? కావున ప్రస్తుతము మన భారతదేశము ప్రజాస్వామ్య దేశము. ప్రజాస్వామ్యంలో ఎవరు యజమానులు? ప్రజలే కదా. ప్రజలు ఓటు వేస్తేనే కదా గెలిచిన వాళ్ళు అసెంబ్లీకి, పార్లమెంటుకు పోతున్నారు. మరి అది ప్రజ మర్చిపోయి ప్రజలను పక్కదారి పట్టించనీకే ప్రజలు ఇది కోరుకుంటున్నారు, అది కోరుకుంటున్నారు, ప్రజలు డబ్బు తీసుకుంటున్నారు, డబ్బు తీసుకో డబ్బు లేకుండా ఎవరు ఓట్లు వేయట్లేదు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా వందల కోట్లు ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఆ డబ్బులు మాకు ఎక్కడి నుంచి వస్తుంది? మేము ఇతరుల నుంచి మళ్ళీ సంపాదించాలి కదా. అది మోసమైనా కానీ, స్వార్థమైనా కానీ, కుట్ర అయినా కానీ, కుతంత్రమైనా కానీ ఏదో విధంగా మళ్ళీ మేము డబ్బులను సంపాదించాలి కదా అని ఆ వర్షంతో మాట్లాడుతున్నారు. ఓకే, మరి ఆ వర్షంతో మాట్లాడి ఏమి ఉద్ధరించనీకి వస్తున్నారు? ఈ సమాజాన్ని ధ్వంసం చేస్తున్నారు. కావున సమాజ ధ్వంసానికి కారణం ఎవరు? ప్రజలేమో రాజకీయ నాయకులు బాగలేరంటున్నారు, రాజకీయ నాయకులేమో ప్రజలు బాగలేరంటున్నారు. మరి ఎట్లా ఈ సమస్యను పరి ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది? అందు కావున అందరూ ఆలోచించండి. సక్రమము అక్రమము, నీతి నిజాయితీ, ధర్మము అధర్మము, న్యాయము అన్యాయము, ప్రేమ ద్వేషం, క్రియ ప్రతిక్రియ, చర్య ప్రతిచర్య ఎట్లయితే ఉంటాయో మనం ఏమైతే ఇస్తామో అదే మనకి రిటర్న్ వస్తుంది. ఇది ప్రకృతి ధర్మం. కావున ప్రకృతి ధర్మానికి అందరూ అనుకు అనుగుణంగా తమ జీవితాలను కొనసాగించాలి. కొనసాగించాలంటే ఏం చేయాలి? ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి జీవించాలి. జీవితాన్ని కూడా వ్యాపారంగా భావించకూడదు. జీవితం అంటే తనను తను తెలుసుకోవటము. జీవితం అంటే శరీరాన్ని పోషించుకునేదే జీవితం కాదు, తనను తను తెలుసుకుని ముందుకు వెళ్ళటమే జీవితము. ఈ జీవితంలో కష్టాలుంటాయి, నష్టాలుంటాయి, బాధలుంటాయి, సమస్యలుంటాయి, ఇలాంటివి ఎన్నో ఉంటాయి. వాటిని అన్నిటినీ అర్థం చేసుకుని అధిగమించి పరిష్కారము వైపు ప్రయాణం చేస్తూ మానవ ధర్మంలోకి ఎవరైతే ప్రయాణం చేయాలనుకుంటారో వాళ్ళే మనుషులు. కావున ఈ రాజకీయ చదరంగంలో అందరము పావులమే. కావున దీని నుంచి మనం బయటపడదాం. బయటపడాలంటే కావాల్సింది మనకు జ్ఞానము. జ్ఞానం లేకపోతే న్యాయబద్ధత రాదు. న్యాయబద్ధత రాకపోతే ప్రేమపూర్వకంగా మనం జీవించాం. కాబట్టి ప్రేమ, న్యాయం, ధర్మం, కరుణ వీటి గురించి మనము ముందుకెళ్ళాలంటే మనకు ప్రయత్నం చేసే శక్తి ఉండాలి, సాహసం ఉండాలి, పట్టుదల ఉండాలి, వినయం ఉండాలి, విధేయత ఉండాలి, శ్రద్ధ ఉండాలి, ఆసక్తి ఉండాలి. ముఖ్యంగా సత్యం మాట్లాడాలి. మనం ప్రతి ఒక్కరిని విశ్వసిద్దాము. ప్రతి ఒక్కరిని మనము విశ్వసించి నమ్మకంతో ముందుకు వెళ్ళాలని మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ చెప్తున్నాడు. కావున ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.